ఇక యుద్ధాలు చేయాలంటే భూమి మీద కాదు, ఆకాశంలోనే చేయాలేమో. ఆ విధంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే ఒక గోల్డెన్ డోమ్ని తయారు చేస్తున్నాడు. గోల్డెన్ డోమ్ అంటే అంతరిక్షం నుంచి అమెరికాని రక్షించి ప్రతి క్షణం అమెరికాపై కన్నేసి రక్షించే ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ కోసం దాదాపు 175 బిలియన్ డాలర్లు అయితే ఖర్చు పెడుతుంది అమెరికా. అంటే దాదాపు 15 లక్షల కోట్ల రూపాయలు, మన రూపాయల్లో చూసుకుంటే 15 లక్షల కోట్ల రూపాయలు. ఇంత డబ్బు ఖర్చు పెట్టడానికి ప్రధాన కారణం ఇంకా ఎవరూ కూడా అమెరికాపై అంటే ఆకాశం నుంచి ఏ విధంగా ఎవరైనా సరే అణ్వాయుధాలతో సహా ఎలాంటి దాడి చేసినా సరే రక్షించుకోవడానికి ఇప్పుడు ఈ డోమ్ను అయితే తయారు చేస్తుంది అమెరికా. అంటే 4 దశల్లో ఒక దశ ఏమొచ్చేసి మనం ఇక్కడ ఎవరైనా సరే ఏ దేశమైనా సరే అమెరికాపై దాడి చేయాలని అనుకుంటే, అంటే ఆ అమెరికాలో ఒక ప్లేస్ని మనం నిర్ధారించుకుంటే ఆ నిర్ధారించినప్పుడే దాన్ని నిర్వీర్యం చేసే ఒక వ్యవస్థ. సరే, ఇంకా అక్కడ అది ప్లాన్ చేసి కొన్ని గాలిలోకి ఎగిరితే గాలిలోకి ఎగిరిన తర్వాత దాన్ని నిర్మూలించే ఇంకొక వ్యవస్థ. అప్పటికి అది దాటి ఇంకా పైకి ఇక ఆకాశం మీదకి వస్తుంది అనుకున్నప్పుడు అక్కడ కూడా నిర్మూలించే ఇంకొక వ్యవస్థ. అయినా అది ఇవన్నీ దాటుకొని ఇక అమెరికాపై పడుతుంది అనగానే అప్పటికి ఇంకొక వ్యవస్థ ఉంటుంది, దాన్ని అయితే నిర్మూలన చేస్తుంది. అంటే 4 వ్యవస్థలు క్రియేట్ చేస్తున్నారు. అంటే ఇది ఇజ్రాయెల్లో కూడా ఉంది. ఇజ్రాయెల్ కాకపోతే చిన్న దేశం కాబట్టి ఇలాంటి వ్యవస్థల్ని అడ్డుకోవడానికి దానికి పెద్దగా సమస్య ఏం కాదు. కానీ అమెరికా చాలా విశాలమైనటువంటి దేశం, మన దేశం కంటే కూడా చాలా పెద్దది. కాబట్టి ఇలాంటి దేశానికి పైన అంత వ్యవస్థగా క్రియేట్ చేయాలంటే మాత్రం చాలా డబ్బుతో కూడుకున్నటువంటి పని. దీన్నైతే 3 సంవత్సరాల్లో పూర్తిగా తయారు చేయడానికైతే ప్రణాళికలు రచిస్తుంది అమెరికా. గోల్డెన్ డోమ్కు ప్రస్తుతం 25 బిలియన్ డాలర్లు కేటాయించింది అమెరికా. దీని మొత్తం నిర్మాణానికి 175 బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందని ట్రంప్ చెబుతున్నారు. దీనిని వచ్చే 3 ఏళ్లలో ఉపయోగంలోకి తీసుకురావాలని ట్రంప్ సూచించారు. ఈ ప్రాజెక్టును పర్యవేక్షించేందుకు అమెరికా స్పేస్ ఫోర్స్కు చెందిన జనరల్ మైఖేల్ గుట్లిన్ను నియమించారు. ఆయనకు ఎయిర్ ఫోర్స్లో 30 ఏళ్ల అనుభవం ఉంది. 2021లో స్పేస్ ఫోర్స్లో చేరారు. మిసైల్ డిఫెన్స్ స్పేస్ సిస్టంలో నిపుణుడిగా పేరుంది. తన పదవీ కాలం 2029లో ముగిసేలోపు పూర్తవుతుందని ట్రంప్ పేర్కొన్నాడు. అయితే ఇందుకు చాలా సమయం పడుతుందని నిపుణులు అంటున్నారు. పూర్తి స్థాయిలో అమల్లోకి రావడానికి 20 ఏళ్ళు పడుతుందని ఒక అంచనా. అది ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం అంత రావాలనుకుంటే మాత్రం అంటే అణుబాంబుల్ని కూడా అది నిర్వీర్యం చేసే అంత వ్యవస్థ అంటే మరి వీళ్ళు శాస్త్రవేత్తలు 20 ఏళ్ళు పడుతుంది అన్నారంటే అది దాదాపు 30 సంవత్సరాలైనా పట్టొచ్చు. పైగా ట్రంప్ ఎలాగైనా సరే డప్పు కొట్టుకుంటాడు కాబట్టి 3 ఏళ్ళలో ఒక చిన్న వ్యవస్థ, అందులో కొంచెం ఒక చిన్న వ్యవస్థ వచ్చినా సరే చాలా ఎక్కువ సాధించామని చెప్పుకుంటాడు. ఏదైనా సరే అమెరికా సాధించగలదు. అమెరికా దగ్గర డబ్బు ఉంది, శాస్త్రవేత్తలు ఉన్నారు, అవినీతి తక్కువ కాబట్టి ఏదైనా సరే అమెరికా అక్కడ చేయగలగడానికి బహుశా అవకాశం అయితే ఉంది.